దాదాపు ఐదు దశాబ్దాలుగా ఆభరణాల వ్యాపారంలో అత్యంత సుప్రసిద్ధమైన సంస్థల్లో ఒకటిగా ఖ్యాతి గాడించిన సంస్థ సీఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీ అని సినీ నటి అమృత అయ్యర్, రాష్ట్ర rice millers association chairman Dwarampudi Veerabhadra Reddy, సంస్థ ఎండీ వెంకటరమణ పేర్కొన్నారు. కాకినాడ నగరంలో సీఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీ పద్నాలుగో స్టోర్ను వారు ప్రారంభించారు. సీఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీ కాకినాడలో తమ పద్నాలుగో స్టోర్ను కాకినాడ దేవాలయం వీధిలో ఏర్పాటు చేయడం జరిగిందని సంస్థ ఎండీ వెంకటరమణ తెలిపారు. ఈ ఆభరణాల్లో సంప్రదాయం మొదలు ఆధునిక ఆభరణాల వరకు ఉంటాయని తెలిపారు. మరీ ముఖ్యంగా ప్రాంతాల వారి ఆభరణాలు ఇక్కడ ప్రత్యేకంగా లభ్యమవుతాయని తెలిపారు. ఈ స్టోర్లో విస్తృత శ్రేణిలో డిజైనర్ డైమండ్ బ్రైడల్ జ్యువెలరీ లభ్యమవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మేనేజర్లైన బి రమేష్ కుమార్, ఆసిఫ్ ఇక్బాల్, లయన్ రాజు, మాజీ కార్పొరేటర్ బన్నీ తదితరులు పాల్గొన్నారు.
దేవాలయం వీధిలోని జ్యువెలరీ షాప్ ఓపెన్ చేయడం జరిగింది. ఇంతకుముందు మాది జ్యువెలరీ టెక్స్టైల్ కంబైన్గా ఉంది. ఇప్పుడు అలా కాకుండా ప్రత్యేకంగా ఇప్పుడు జ్యువెలరీ సపరేట్గా స్టాండ్ లోన్ షోరూమ్లుగా చేస్తున్నాం. అలాగే మాకు పద్నాలుగు జ్యువెలరీ షాపులు ఉన్నాయి. కాకినాడలో కూడా మేము సపరేట్ అన్ని ఊర్లోని సపరేట్ సపరేట్గా చేయడం జరుగుతుంది. ఇప్పుడు పెద్దలు అందరూ వచ్చి ఇవాళ ఓపెన్ చేయడం చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషం. ఈ కాకినాడ ఇంకా డెవలప్మెంట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇలా చూడండి సార్.
కాకినాడలో చంద్రబాబు న్యూ బ్రాంచ్ పెట్టినందుకు అందరికీ చాలా సంతోషం. ఈ బ్రాంచ్ కోసం ముఖ్యంగా చెప్పే విషయం ఏంటంటే కస్టమర్ ఫ్రెండ్లీ టీమ్. ఈ బ్రాంచ్లో పనిచేసే ప్రతి ఒక్కరు కస్టమర్కి చాలా ఫ్రెండ్లీగా welcome చెప్పి వాళ్ళతో కస్టమర్తో ఎలా డీల్ చేయాలన్నది అందరికీ బాగా తెలుసు, చాలా బాగా చేస్తారు. It's wonderful team of C M R Kakinada.
Okay.
బాగా రేంజ్ కావాల్సి వచ్చింది. దాన్ని బట్టి మేము షోరూమ్స్ కూడా సపరేట్గా మోర్ రేంజ్తో పాటు అన్ని ఐటెంలు అన్ని సౌకర్యాలతో సపరేట్గా జ్యువెలరీ షోరూమ్ చేయడం జరిగింది. ఇప్పుడు రా వైజాగ్, అలాగే రాజమండ్రి, కాకినాడ అన్ని జిల్లాల్లోనే మేము టెక్స్టైల్ గోల్డ్ మిక్స్ ఉంది. ఇప్పుడు టెక్స్టైల్ వేరే కానీ గోల్డ్ సపరేట్గా చేస్తున్నాం. అంటే ప్రజలకి ఇప్పుడు రేంజ్ ఎక్కువ కావాలి. అలాగే జనరేషన్ కూడా బాగా డెవలప్మెంట్ అయింది. దాంతోపాటు ఎక్కువ రేంజ్ ఉన్న సంస్థలు బాగా అభివృద్ధి చెందుతున్నాయని జాగ్రత్తగా మేము అన్ని సిల్వర్ ఫ్లోర్ కూడా సపరేట్గా సెర్చ్ చేసాము.
దేవాలయం వీధిలో సీఎంఆర్ జ్యువెలరీస్ మన ఆంధ్రప్రదేశ్లో కాకుండా భారతదేశంలోనే ప్రసిద్ధిగాంచిన సంస్థ. ఈరోజు కాకినాడలో సీఎంఆర్ జ్యువెలరీ పేరుతో ఈరోజు షాప్ను ఓపెన్ చేయడం జరిగింది, షోరూమ్ని. చాలా సంతోష విషయం, ఎందుకంటే ఈ ఓపెనింగ్ సందర్భంగా ఈ షాప్ని మేము ఇచ్చేయడం జరిగింది. చాలా వైడ్ వెరైటీతో కాకినాడలో ఉన్న మిగతా షాపులకి ధీటుగా ఇక్కడ వెరైటీని పెట్టి కాకినాడ ప్రజలకు ఒక మంచి అవకాశాన్ని కల్పించినందుకు కాకినాడ ప్రజల తరఫున సీఎంఆర్ జ్యువెలర్స్ అధినేత వెంకటరామ గారికి కాకినాడ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. ఈ షాప్ అందరూ కూడా కంపల్సరీగా విచ్చేసి కాకినాడలో ఎంతో మంచి బిజినెస్ జరుగుతుంది బ- బంగారానికి, ఆ, వస్తువులకు కూడా అలాగే. సో అలాగే ఈ షాప్ కూడా మంచి బిజినెస్ చేసి కాకినాడలో ఒక నెంబర్ వన్ స్థానంలో ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
నమస్కారం. ఆహ్, చాలా హ్యాపీగా ఉంది. ఆహ్, కాకినాడలో exclusive store C M R jewellery shop open అయింది. దానికి నన్ను పిలవడానికి ఓపెనింగ్‌కి చాలా thank you. I am very very happy to be a part of C M R opening always. ఈ లాస్ట్ మంతే నేను అక్కడ షాప్ ఓపెనింగ్ చేశాను హైదరాబాద్‌లో, and I am very happy again to be a part of this opening. Congratulations అండి. And I wish it has to grow, ఇంకా చాలా గ్రో అవ్వాలి. కాకినాడలో ఇంకా చాలా బ్రాంచెస్ రావాలని కోరుకుంటున్నాను. Thank you.
చేయడం జరిగింది. ఎందుకంటే మోర్ ఐటమ్, అలాగే ఎక్కువ కొత్తదనం కోరే ప్రతి ఒక్కరికి ఏంటంటే మూడు ఫ్లోర్లు, రెండు ఫ్లోర్లు జ్యువెలరీ, ఒక ఫ్లోర్ సిల్వర్ ఓపెన్ చేయడం జరిగింది. ఇప్పుడు మేము అప్గ్రేడ్ ప్రతి జిల్లాలోని ప్రతి స్టేట్లోని మేము టెక్స్టైల్ అన్నదాన్ని సపరేట్గా గోల్డ్ సపరేట్ చేస్తున్నాం. ఎందుకంటే జనాలకి ఇప్పుడు వైడ్ రేంజ్ కావాలి, అలాగే డిజైన్స్ కానీ క్వాలిటీ కానీ ఎక్కడ రాజీ లేకుండా డిజైన్స్ మంచి ఐటమ్ అందరికీ అందించాలనే ప్రయత్నంలో ఈ కాకినాడలోని అలాగే వైజాగ్ అన్ని చోట్ల మేము సపరేట్ సపరేట్ జ్యువెలరీ విభాగాలు ఓపెన్ చేస్తాం.
Okay, thank you.
వడ్డాణం కూడా పెట్టాము ప్రశాంత్.
Sir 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 ఇలా చూడండి సార్.
మేడం మేడం వడ్డాణం కూడా పెట్టాము ప్రశాంత్.
Hi.